దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు ఈ విధంగా రాయబడింది. ఇక్కడ ఏమని రాయబడిందంటే, దేవుడు ఇక్కడ కుమ్మరి వాని ఇంటికి వెళ్ళి ఏ విధంగా ఆ కుమ్మరి కుండల్ని ఎలా తయారు చేస్తాడనేది చూసి నేర్చుకోమని అక్కడ ఒక పాఠాన్ని నీకు నేర్పిస్తానని చెప్పి దేవుడు పంపిస్తాడనమాట. యిర్మీయాని ఇక్కడ ఒక కుమ్మరి వానింటికి వెళ్ళమని చెప్పాడనమాట. ఆ కుమ్మరి ఏ విధంగా కుండల్ని తయారు చేస్తున్నాడు అనేది ఇక్కడ ఒక ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని కానీ, నీ జీవితాన్ని, నా జీవితాన్ని కానీ దేవుడు ఇరిగి నలిగిపోయిన ఒక జీవితాన్ని దేవుడు ఏ విధంగా తయారు చేయగలడు, నామరూపాలు లేని ఒక కుండని ఏ విధంగా ఒక అందమైన రూపాన్ని ఏవైతే కుమ్మరి ఇవ్వగలడో అలాగూ దేవుడు మన జీవితానికి ఒక అందమైన రూపాన్ని, ఒక గొప్ప జీవితాన్ని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడనమాట. ఇక్కడ రెండవ వచనంలో చూస్తే, నీవు లేచి కుమ్మరింటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేదును. నేను కుమ్మరింటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తన యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడనమాట. మనము ఆయనకి సహకరించినప్పుడు, ఆయన చెప్పినట్టు వినక వినపో వినకపోయినప్పుడు, ఆయన వెళ్ళమన్న మార్గంలో వెళ్ళనప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే తప్పుడు మార్గంలో వెళ్ళి మన జీవితాలకు తెచ్చుకున్న కష్టాలను బట్టి దేవుడు ఏం చేస్తాడంటే మళ్ళా మన దేవుని యొద్దకు వెళ్తే దేవుడు మళ్ళా మనకి మన జీవితానికి ఒక అంద ఒక కొత్త రూపాన్ని దేవుడు, ఒక కొత్త ఆశీర్వాదాలతో దేవుడు నింపగలడనమాట. ఇక్కడ చూస్తే కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా, అంటే దేవుని చేతిలో మనం ఉన్నప్పుడు తప్పుడు మార్గంలో వెళ్ళి, లేదంటే ఆయనకి ఇష్టమైన పనులు మనం చేయకుండా మనకు నచ్చినట్టుగా మనం ఉండి ఆయన చేతిలోంచి ఒకవేళ మనం విడిపోయామేమో, లేదంటే ఇక్కడ చూడండి, కుండవాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా. ఎప్పుడైతే నువ్వు మరలా ఆయన జీవి ఆయన చేతిలో నీ జీవితాన్ని పెడతావో దేవుడు ఏం చేస్తాడంటే తగ్గించుకుని ఎప్పుడైతే నువ్వు ఉంటావో, ఆయన చేతులు ఎప్పుడైతే ఉంటావో, ఆయన మరలా దాన్ని తీసుకుని ఏం చేస్తాడంటే తనకు యుక్తమైనట్టుగా, అంటే దేవుని నామ మహిమార్థమై ఆ గొప్ప కొండగా దేవుడు నిన్ను ఒక చిన్న కొండను పగలగొట్టి మరలా గొప్ప కొండగా, అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉపయోగపడే ఒక గొప్ప కొండగా దేవుడు ఏం చేయగలడంటే ఒక రూపాన్ని దేవుడు నీ జీవితానికి ఇవ్వగలడనమాట.
దేవుడు తనకు యుక్తమైనట్టుగా దాన్ని ఆ కుండ తయారు చేసుకుంటాడు. దేవుడు ఎప్పుడైతే దేవుని చేతులు ఎప్పుడైతే నీ జీవితాన్ని పెడతావో ఆయనకి యుక్తమైనట్టుగా ఆయన నామ మహిమార్థమై నీ దేవుడు తయారు చేయగలడు అనమాట. ఇక్కడ మట్టిలో ఒక అందమైన కొండగా తయారు చేసేటప్పుడు ఆ మట్టిలో ఏమైనా గట్టితనం ఉన్నా, లేదంటే చిన్న చిన్న రాళ్ళు ఉన్నా, గట్టి రాళ్ళు ఉన్నా సరే ఏమవుతుందంటే మంచి కొండగా తయారవుతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ కుమ్మరి ఏం చేస్తాడు, ఆ రాళ్ళని తీసివేస్తాడు, ఆ గట్టితనాన్ని దేవుడు తీసేస్తాడు. నీ జీవితంలో కూడా గట్టితనం ఏదన్నా ఉండవచ్చు, గర్వము కానీ, అంటే నీ జీవితంలో దేవుడికి నచ్చని కార్యాలు ఆయనకి నచ్చేటట్టుగా మళ్ళీ అవన్నీ తీసివేసి ఏం చేస్తాడంటే ఆయనకి యుక్తమైనట్టుగా గొప్ప కొండగా దేవుడు అది తయారు చేయగలనమాట. అంత గొప్ప దేవుడు మనకుండగా మనం భయపడక్కర్లేదు. మన జీవితంలో మన జీవితాన్ని తీసుకెళ్ళి ఆయన చేతిలో, సృష్టికర్త అయిన ఆయన చేతిలో, కుమ్మరి అయిన ఆయన చేతిలో నీ జీవితాన్ని, నీ యొక్క లైఫ్ని పెట్టినప్పుడు ఏం చేస్తాడంటే ఆయనకి యుక్తమైనట్టుగా మంచి కొండగా దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని చేయగలడనమాట. దేవుడి చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక.